కేజీ చింతపండుకి ఉరామరి చింతపండు తీసుకొని
ఉమ్. కేజీ చింతపండుకా, కేజీ చేపలకా? ఆ?
కేజీ చేపలకి.
ఆ.
సరిపోతుంది నీకా?
సరిపోతాయి.
ఇవి వేసుకోయితే ఇవి అయినా అలా అయినా వేసుకోయితే
మీ అమ్మ
ఏం కదా చేపల కూర చేస్తున్నా?
ఏం కూర?
చేపల కూర చేస్తున్నా కదా.
కానాగంతలు చారు.
ఖానా గంతలా?
పోవద్దు.
ఏం టమోటాలు దాంట్లోనే వేసేస్తున్నా అప్పుడే?
నేను అంతా
ఉమ్.
నేను ఎంతసేపు రెడీ అవుతున్నా నాదేముంది నీ
కలిపి పెట్టేస్తాను అనమాట కూర.
ఆహా.
జడే చేసుకుంటా.
ఐదు నిమిషాల్లో చూస్తాను.
ఐదు నిమిషాలు బాగుంటాయా? సరిపోయింది నాకా నీ వేసుకొచ్చేస్తుంది. ఇప్పుడు చెప్పులు తీయలేవు అదే కాదు.
వాయిస్ బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇచ్చుకుంటా.
బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఏం లేదు. కొయ్యి అంటే నువ్వు చేసేయన్ని ఒక్కడొక్కటి తీసి బిట్లు పెట్టేస్తా అంతే.
మర్చిపోయి మర్చిపోయి తొక్కు తీయకుండా వేసేస్తా.
ఉమ్? ఉమ్. వేసేయి, ఏమైంది? దింటకంటే కిందకు.
ఈజీ చేపల కూర, అందరిలా డిఫికల్ట్ లేకుండా ఈజీగా చేసేయచ్చు ఈ చేపల కూర.
ఆ.
అన్నీ ఒకేసారి కలిపి పెట్టుకుంటే సరిపోద్ది.
అట్ట. ఆ. ఆహా.
చాలా మంది చేపలు కూర చేసి కష్టం అంటారు, చాలా ఈజీ చేపల కూర.
ఆ. ఆ. కానీ ఆకలి అవుతుంది. పనికి పనికి పోయి వచ్చుంటే తొందరగా కానీ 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 కానాగంతల కూర బాగా నచ్చుద్ది నీకు?
చేస్తల్లా నాకేం నచ్చదు చేపల కూరలు.
ఆ.
ఒట్టి బొచ్చి, అదేందో బొచ్చి చేప అంట అది, అది వదిలితే తాళిబొట్టు సుక్కలంట.
ఆ. ఆ. ఆ.
ఆ రెండే నేను తినేది, ఇంకేం తినను నేను చేపలు.
ఆ. మీ బెంగళూరులో బాగా తినేది అనమాట చేపల.
అసలు మీ బెంగళూరు నేను అసలు ఏం పనే చేయను, అంతా మా అమ్మే.
ఆ.
ఇదిగో కొద్ది పసుపే
ఒకేసారి కలిపి పెట్టేసుకోవటమే నా దాంట్లోనే?
అంతే.
ముక్కలు కోసుకున్న తర్వాత ఒకేసారి కలిపి పెట్టేసుకోవటమే. ఉమ్.
దీంట్లోనే ఉప్పు, కారం, పసుపు అన్నీ దీంట్లోనే, నూనె.
ఆ. ఆ. ఉమ్.
అన్నీ వేసేసాం కదా.
ఆ.
ఉప్పు ఉప్పు కావాలి లడ్డా, కొద్దిగా ఉప్పు తెస్తా, ఉప్పు డబ్బా. ఇప్పుడు ఈ చింతపండు, ఓ అది కాదా, అది కాదు, అది కాదు, అటు పో, ఉప్పు డబ్బదా
తీ ఉప్పు డబ్బా. ఉమ్.
పెట్టేసి. కేజీ చింతపండుకి ఉరామరి చింతపండు తీసుకొని
ఉమ్. కేజీ చింతపండుకా, కేజీ చేపలకా? ఆ?
కేజీ చేపలకి
ఆ.
బాగా నలుపుకొని పులుసు అంతా దాంట్లో పోసేసి ఉప్పు వేసేసి కలిపి పెట్టేస్తే ఒక ఇరవై నిమిషాలకి కూర అయిపోద్ది.
ఆ. ఉమ్. నువ్వు చేస్తే బాగుంటుంది చేపల కూర కూడా. ఉమ్. బాగా చేస్తావు నువ్వు కూరలు.
నేను చేసే ఎవరికి నచ్చవంట, నీకు అది తెలీదా?
ఎవరికి నచ్చలేదా?
నీకే అది.
నాకెందుకు నచ్చలేదు? నేను ఎప్పుడు చెప్పాను నచ్చలేదని? ఆ? నేను ఎప్పుడు చెప్పాను నచ్చలేదని?
మొన్న
నాన్న చెప్పు.
ఆల్రెడీ చేసేసాను కూరలు ఇంట్లో, ఇప్పుడు తెచ్చారు మళ్ళీ.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈరోజు నేనేం తాలింపు ఏమి వేయట్లా, నువ్వు వట్టి దీంట్లోనే అంతా పో నూనె గీనె అంతా అన్నీ దీంట్లోనే వేసేసి ఒకేసారి కలిపి పెట్టేస్తున్నా.
ఏమే పెద్దోళ్ళ స్టైల్ అదే, పెద్దోళ్ళు పెద్దోళ్ళు చేసే స్టైల్. అవ్వ మన అవ్వోళ్ళు.
మన జేజులు, అమ్మమ్మోళ్ళు, నాయనమ్మోళ్ళు.
ఉమ్. నువ్వు చూసావు మీరు చేసిన?
మా జేజి ఆడుందో, నాకు అమ్మమ్మే లేదు, నాయనమ్మ లేదు.
ఉమ్. సరేలే.
ఇక్కడికి వచ్చి నేర్చుకున్నా నేను పెళ్ళైన తర్వాత.
వేసేసుకుంటే మన అయిపోతారు.
చింతపండు దగ్గర దగ్గర చూసుకోవాలి, ఇవన్నీ ఆడుంది.
అది అయిపోయిందిగా.
బాగా నలుపుకొని
తీసేసుకుని ఇది చేసేసుకో. కొద్దిగా ఇది చేసుకుని
అన్నీ అయిపోయిన తర్వాత
నూనె కూడా దాంట్లో పోసాడు కదా.
నూనె, ఉప్పు, ఇప్పుడు కలుపుకునేది. కలిపి చూపి దగ్గరికి వచ్చి చూపిస్తే కదా.
కనపడుతుంది కనపడుతుంది.
దీన్ని తీసి దాంట్లో పోసుకోవాలి. అంతే, అయిపోయింది ఫ్రెండ్స్ చేపల పులుసు.
అయిపోయిందా?
ఇప్పుడు ఎత్తుకోపోయి గ్యాస్ మీద పెట్టేసేయాలి, ఉడికిపోద్ది. రెడీ అయిపోయి పెట్టేపో. అంతే అంతే. ఇప్పుడైతే చేపల కూర అయిపోయింది చూడండి. ఆఫ్ చేసేసేయాలి ఇప్పుడు. చేపల కూర కావాలంట ఉడుకుడుక ఉడుకుడుగా నాష్టా కూడా చేయలేదు ఫ్రెండ్స్ చేపల కూర కోసం. అన్ని తలకాయలే వస్తాయి ఫ్రెండ్స్ పైకి. అయ్యో గిరి తలకాయలు తింటావు చాలా రెండు
ఏయ్
కలిపోతుంది కలిపోతుంది.
ఇల్లు బట్టలు
బావ.
ఉందా? మా కూతురు ఎటు పోయింది?